Welcome to Jana News. నేను మీ రచిత.
క్రిస్మస్ వేడుకల్లో భాగంగా REVIVE CHURCH వ్యవస్థాపకులు పాస్టర్ మోసెస్ ఆధ్వర్యంలో మంచూరాబాద్లోని ఎంఈ రెడ్డి గార్డెన్స్ లో MUSIC FEST నిర్వహించారు. MUSIC FEST లో ప్రముఖ సంగీత గాయని గాయకులు పాల్గొని తమ పాటలతో అందరినీ ఆకట్టుకున్నారు. ఈ MUSIC FEST కు ఎల్బీ నగర్ కు చెందిన సంఘ పెద్దలు పాల్గొని సువార్తను అందించారు. పాస్టర్ మోసెస్ సంఘం పెద్దలతో కలిసి కేక్ కట్ చేశారు. చివరిగా క్యాండిల్ లైటింగ్ ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా REVIVE CHURCH వ్యవస్థాపకులు పాస్టర్ మోసెస్ మాట్లాడుతూ, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన సంఘ పెద్దలకు, దైవజనులకు, దైవ సేవకులకు, విశ్వాసకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ MUSIC FEST ఇక్కడ మొదటిసారి ఏర్పాటు చేశామని, యేసుక్రీస్తు కృపతో ప్రతి సంవత్సరం ఇంతే ఘనంగా నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి దైవజనులు, దైవ సేవకులు, విశ్వాసులు ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరయ్యారని అన్నారు. అలాగే తమ చర్చిలో ప్రతి ఆదివారం ఆరాధనలు, ప్రార్థనలు, సువార్త జరుగుతుందని తెలిపారు. ఆ యేసు ప్రభు దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. అనంతరం దైవ సేవకులకు ఆయన క్రిస్మస్ గిఫ్టులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దైవ సేవకులు, దైవజనులు, విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంచిది. ఈరోజు ఇక్కడ క్రిస్మస్ 4 అసోసియేషన్స్ కలిపి ఈ ప్రాంతంలో క్రిస్మస్ జరుపుకోవడానికి దేవుడు మాకు సాయం చేశాడు. కొన్ని వందల మంది ఇక్కడ రావడం, ప్రభువుని స్తుతించడం, అలాగే ఈ క్రిస్మస్ దినాల్లో యేసయ్యని ఆరాధించడం దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యంగా భావిస్తున్నాం. మా ఆశల్లా అందరూ బాగోవాలి, ఈ క్రిస్మస్ దినాల్లో సంతోషంగా ఉండాలి, ఎవరికి ఇబ్బందులు ఉండకూడదు, అందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఈ క్రిస్మస్ దినాల్లో మంచిగా ఉండాలనేది మా యొక్క ఆశ. ఆ బైబిల్ మంచినే చెప్తుంది, యేసయ్య మంచినే చెప్పారు. ఇది మా యొక్క ఉద్దేశం. అందువల్ల మేమంతా ఈరోజు క్రిస్మస్ దినాన్ని ఏర్పాటు చేసుకోవడం, జరిపించుకోవడం జరిగింది. మరి ప్రాముఖ్యంగా ఈరోజు అన్ని అసోసియేషన్ నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీస్, ట్రెజరర్స్ ఈ 4 మండలాల నుంచి వాళ్ళు రావడం జరిగింది. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ జేకే క్రిస్టఫర్ గారు వారి టీంతో ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రాముఖ్యంగా అనేక మంది సంతోషంగా ఈ యొక్క క్రిస్మస్కి వచ్చారు. ఇది ఒక ప్రత్యేకమైన సమయంగా మేము భావిస్తూ ఉన్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది ఈ ప్రాంతంలో అయితే ఇది మొట్టమొదటిసారి చేయడం జరుగుతూ ఉన్నది. దేవుడు దీన్ని బాగుగా దీవించారు. Thank you.